శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి జూలై 18 అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఏమంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవడము, నాగదోషము, సంతానం లేకపోవడము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువు గారి పేరు వచ్చి సుబ్రహ్మణ్య రాజు గారు అండి. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 9666575717. చాలా నమ్మకమైన గురువు గారు అండి. ఈ గురువు గారు చెప్పినట్లుగా జరిగి తీరుతుంది. నమ్మకంతో ఒకసారి ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక ఇచ్చినట్లయితే ఈ రాశి వారు చాలా అనేక రకం మంచి గుణాలు కలిగిన వారని చెప్పుకోవచ్చండి. వీరికి తెలివితేటలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. అలాగే ధైర్యం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. అందరితోనూ కలిసిమెలిసి ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలాగే అందరితోనూ ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. ఉన్నదే ఉన్నట్లుగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు చెప్పనే చెప్పరండి. వీరికి ఎంత కోపం అయితే ఉంటుందో అంతకన్నా ఎక్కువగా ప్రేమ కూడా చూపిస్తారు. మంచివారికి చాలా మంచిగా ఉంటుంది, చెడ్డవారికి అయితే చెడ్డగా ఉంటారన్నమాట. ఎవరైనా వీరికి చెడు అర్థాలు పెట్టాలని చెప్పి చూస్తే మాత్రము వారికి చుక్కలు చూపిస్తారని చెప్పచ్చండి. అంటే ఎంతెంత ప్రేమగా ఉంటారో, ఎంతైతే మంచిగా ఉంటారో వీరు అంతే కోపంగా కూడా ఉంటారు. ఆసరాగా తీసుకొని వీరిని ఎవరైనా మోసం చేయాలని చెప్పి అనుకుంటే మాత్రము వారికి చుక్కలు చూపిస్తారు. ఇక వీరికి జాలి గుణం కూడా అధికంగానే ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా సహాయం చేస్తారు. చిన్నప్పటి నుండి కూడా కష్టపడుతూ పెరిగారు కాబట్టి ఎన్నో బరువు బాధ్యతలు ఎక్కువగానే ఉంటాయి. అలాగే బాధలను అనుభవించారు, కష్టాలను అనుభవించారు. ప్రతి సమస్య కూడా ఏ విధమైనటువంటి పరిష్కారం కనుగొనేటువంటి విషయంలో వీరికి వీరే సాటని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చిన్నప్పటి నుండి వీరికి ఉన్నటువంటి కుటుంబ సభ్యుల మధ్య కానీ లేదంటే వీరికి ఎదురైనటువంటి పరిస్థితుల ప్రభావం వీరిని అలా మార్చిందనమాట. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కూడా గతంలో వీరు చాలా ఎక్కువగానే అధికంగా ఎదుర్కొన్నటువంటి దాఖలాలు కూడా లేకపోలేదండి. ఇక చూడడానికి చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసు కలిగిన వారు. వీరి సీక్రెట్ విషయాలను ఎవరితో కూడా పెద్దగా పంచుకోవడము వీరికి ఇష్టం ఉండదండి. బయటకు మాత్రము అందరితో కూడా నవ్వుతూ కనిపిస్తారు. లోపల ఎంత బాధ ఉన్నా ఉండనివ్వండి, ఎన్ని కష్టాలు ఉండనివ్వండి, పైకి మాత్రము చక్కగా చిరునవ్వుతో అందరూ కూడా కనిపిస్తూ ఉంటారు. వీరికి అలాగే ఇష్టం అన్నమాట. అయితే వీరికి ఉన్నటువంటి బాధలు, సమస్యలు ఎదుటి వ్యక్తులు పంచుకోవాలని చెప్పి ఎప్పుడు కూడా అనుకోరు. నా వల్ల ఎదుటి వ్యక్తులు ఎందుకు ఇబ్బంది పడాలనేటువంటి మనస్తత్వం కలిగిన వారని చెప్పుకోవాలి. ఎందుకు బాధపెట్టాలనే విషయాన్ని కూడా వీరు గుర్తు చేసుకుంటూ ఉంటారు. అలాగే కుటుంబ సభ్యుల విషయానికి వస్తే ప్రాణంగా పెట్టి ప్రేమిస్తారండి. కుటుంబం కోసము వారి కోసం ఏదైనా చేయడానికి ప్రతి ఒక్కరు కూడా అంటే వారికి కావాల్సినటువంటి సదుపాయాల విషయం దగ్గర నుండి వారికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క అవసరాన్ని తీర్చడం కోసము వీరు ఎప్పుడు కూడా నిరంతరము ఏదో ఒకటి ఎదుర్కొంటూ కష్ట నష్టాలను ఎదుర్కొంటూ వారి కోసము ప్రతి ఒక్కటి కూడా ఇష్టంగా చేస్తూ ఉంటారన్నమాట. అయితే రేపటి రోజున మీ కోరినటువంటి కోరికలు నెరవేరుతాయి. చేసేటువంటి ప్రతి పనిలో కూడా మంచి లాభాలు వస్తాయండి. అప్పుల బాధ నుండి కూడా మీకు కొంత విముక్తి అయితే లభిస్తుంది. జీవితంలో ఉన్నటువంటి చిన్నపాటి అడ్డంకులు కూడా రేపటి రోజున మీకు తొలగిపోవడం అయితే చూస్తారు. అలాగే ముఖ్యంగా రేపటి రోజు కొన్ని విషయాలు అయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎదుటి వ్యక్తులతో అతిగా ఎక్కువగా ప్రస్తావించడం కానీ, మాట్లాడడం కానీ, లేనిపోని విషయాల్లో మీరు ఇన్వాల్వ్ అవ్వడం కానీ, ఇటువంటి విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే తెలియనటువంటి వ్యక్తులతో మీ విషయాలు చెప్పుకోవడం కానీ, లేదంటే ఏదైనా కొంచెం ఎక్కువగా చనువుగా ఉండటం కానీ రేపటి రోజు మీకు అంతగా పెద్దగా కలుసుబాటుగా కనిపించడం లేదు. కాబట్టి లేనటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనుకున్నటువంటి పనులన్నీ కూడా రేపటి రోజున సజావుగా సాగుతాయి. ఎలాంటి పెండింగ్ పనులు అయితే ఉండవండి. ఇబ్బందులు కూడా లేవు. గతంలో పెట్టినటువంటి కొన్ని పెట్టుబడుల నుండి కూడా మీకు మంచి లాభాలు అయితే గడిస్తారు. అలాగే ఆగిపోయినటువంటి కొన్ని పనులు కూడా మీకు రేపటి రోజున పూరి చూస్తారు. ఇక ఈ రాశిలో చదివినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు మంచి చక్కని భవిష్యత్తు అయితే కనిపిస్తుంది. మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. వ్యాపారస్తులకు కూడా చాలా చక్కని లాభాలు వస్తాయండి. చిన్న ఇబ్బందులు కనిపిస్తున్నాయి కానీ ఇబ్బందులు కూడా పెద్దగా మిమ్మల్ని అయితే బాధ పెట్టవు. వ్యాపారం కూడా చాలా చక్కగా నడుస్తుంది. ఉద్యోగస్తులకే మంచి జీవితం ఉంటుంది. ఇక ముందు ముందు రోజుల్లో మీకు ఏదైనా జీతాలు పెరిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారైతే చాలా నీతి నిజాయితీ పరులని చెప్పుకున్నాం కాబట్టి ఎవరికి కూడా వీరిని మోసం చేసినటువంటి అవకాశం అనేది అస్సలు అందిపుచ్చుకోరు. ఎవరైనా కానీ వీరిని మోసం చేస్తే ఒప్పుకోరు అనుకున్నది సాధించలేక ఎన్నో బాధలు పడ్డారండి. ఎన్నో అవమానాలు కూడా గురయ్యారు. అయితే మీరు అనుకున్నది తప్పకుండా సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఎన్ని నష్టాలు ఎన్ని కష్టాలు ఎదురైనా మీరు ప్రాబ్లమ్స్ లేదండి. ఎందుకంటే దైవానుగ్రహం అనేది మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీరు పెద్దగా బాధపడకండి. పడిన వారు ఎప్పుడు కూడా చెడ్డవారు కాదండి. అలాగే పడిన వారిని చూస్తే ఎగతాళి చేసిన వారు కూడా ఎప్పుడు కూడా పడకుండా అలాగే నిల్చొని స్థాయిగా ఉంటారని కూడా చెప్పలేం. కాబట్టి ఈ రోజులు ఎలా ఉన్నాయంటే అండి, ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలనేది కాలం అనేది ప్రతి ఒక్కటే కూడా డిసైడ్ చేస్తుంది. కాబట్టి మీరు పెద్దగా ఫీల్ అవ్వకండి. ఎవరో మిమ్మల్ని అవమానించాలని కానీ, లేదంటే ఎవరెవరి దగ్గర మీరు చిన్న చూపుగా ఉంటున్నారని చెప్పి ఎప్పుడూ కూడా ఫీల్ అవ్వకండి. ఏం జరిగినా కూడా అది మన మంచిగా జరుగుతుందని చెప్పి 1-2 సార్లు మీ మనసును మీరే ధైర్యం చేసుకుంటూ ధైర్యపరచుకుంటూ ఉండండి. అలాగే రేపటి రోజున మీకు అనుకూలమైనటువంటి దైవము మీకు రేపటి రోజున మీరైతే ఉదయం నిద్రలేచిన వెంటనే స్నానం ఆచరించి సూర్య నమస్కారాలు చేసుకోండి. ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకోండి. అలాగే రేపటి రోజున మీరు ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అనేటువంటి మంత్రాన్ని చక్కగా జపించుకోండి. ఇంట్లో దుమ్ము ధూళి లేకుండా చూసుకోండి. చక్కగా వీలుంటే పరమేశ్వరునికి ప్రత్యేకంగా పూజ చేసుకోండి. బిల్వదళాలతోటి మీకు ఇష్టమైన దేవి ఏదైనా సరే తీపిని నైవేద్యంగా పెట్టడం కానీ, లేదంటే శివాలయానికి వెళ్ళి చక్కగా స్వామిని సందర్శించుకున్న చక్కగా రేపటి రోజున బాగుంటుందండి. ఊహించినటువంటి ధనలాభాలు మీకు కలుగుతాయి. ఎలాంటి ఆటంకాలు రేపటి రోజు మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది పెట్టవు. అలాగే శత్రువుల బాధ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటుందన్నమాట. అలాగే ఆగిపోయిన డబ్బు ఏదైనా ఉంటే అది కూడా మీ చేతికి అంది వస్తుందండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి ఒక కొబ్బరికాయను కొట్టుకొని చక్కగా స్వామిని దర్శించుకోండి. దానివల్ల పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీకైతే పూర్తిగా లభిస్తుంది. జీవితంలో రేపటి రోజున మీకు తిరుగు అనేది ఉండకుండా పట్టిందల్లా కూడా బంగారం అవుతుందండి. ఒక రోజు అనేది మీకు ప్రశాంతంగా గడిస్తే చాలు కదండి. అమ్మయ్య, ఈ రోజు నాకు చాలా హ్యాపీగా పీస్ఫుల్గా గడిచిపోయిందని చెప్పి మనకు తెలియకుండా మనకు ఒక ప్రశాంతమైన వాతావరణం మనకు సాయంత్రం కల్లా పీస్ఫుల్గా ఈరోజు బాగా చక్కగా గడిచిందని చెప్పి ఒక భావన మన మనసుకు ఏర్పడితే మనలో ఉన్నటువంటి ఒత్తిడి అంతా కూడా దూరమైపోయి మనసు కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది అనమాట. అలాగే రేపటి రోజు మీకు పట్టుదల అనేది మరింత ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా చాలా చక్కగా పట్టుదలతో అయితే మీరు పూర్తి చేస్తారండి. చాలా అమాయకంగా బయట వ్యక్తులను కనిపిస్తారు, కానీ ఎదుటి వ్యక్తుల యొక్క అంచనాలను మీరు చిత్తు చేస్తారనమాట. ఎవరు ఏది చెప్పినా వెంటనే నమ్మేస్తూ ఉంటారు. ఈ స్వభావాన్ని కొంచెం మార్చుకోండి. దానివల్ల కొన్ని నష్టాలు ఎదుర్కొనేటువంటి ప్రమాదం కనిపిస్తుంది. అలాగే మీకు కుళ్ళు కుడంతలు అసలు ఉండవు కాబట్టి మీ వ్యక్తులు కూడా అలాగే ఉండాలని చెప్పి అనుకోకండి. ఎవరి ఇష్టాలు వాళ్ళవి, ఎవరు వాళ్ళు, ఎవరి భావన వాళ్ళవి కాబట్టి ఎవరు కూడా ఉంటారని ఏదైనా చెప్పలేము. కాబట్టి మీరు అందరితో కూడా ఎక్కువగా రాసుకు పూసుకోకుండా ఎంతవరకు ఉందో అంతవరకే విధమైనటువంటి మాటలతో ఉండండి అనేది జాగ్రత్తగా ఉండండి. ఇక అందరూ బాగుండాలని చెప్పి మీరు అనుకుంటారు, కానీ ఎదుటి వ్యక్తులు అనుకోవాలి కదా. ఇక మీ యొక్క భవిష్యత్తు గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నారు కాబట్టి జీవితంలో మీకు సాధించిన సంకల్పంతో భగవంతుని యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. మీకు ఉన్నటువంటి కుటుంబ బరువు బాధ్యతలు కూడా కొంచెం ఎక్కువగా అయితే అధికంగా కనిపిస్తున్నాయి. దానికోసం మీరు ఇంకా మరింత ఎక్కువగా కష్టపడాలండి. అలాగే రేపటి రోజున ప్రశాంతమైన జీవితము మీకు కనిపిస్తుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. జీవితంలో మంచి మార్పులు అయితే చూస్తారు. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. మాటల్లో గొప్పతనం ఉంటుంది. ఇప్పటి వరకు మీకైతే ఇన్ని మంచి రోజులు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. కానీ అన్నీ కూడా అనుకూలంగా ఉంటే మనకి ఎందుకండి ఈ కష్టాలు? ఎన్ని రోజులు మనకు అనుకూలంగా ఉంటాయి? కాబట్టి మనకు అనుకూలంగా ఉన్నప్పుడు ఒకలా, ప్రతికూలంగా ఉన్నప్పుడు ఒకలా కాకుండా ఎప్పుడు కూడా సమభావంతో స్వీకరించే విధంగా మన మనసు అనేది దృఢంగా ఉండాలన్నమాట. ఇక రేపు మీకు కనిపిస్తే ఏదైనా జంతువులకు ఆహారంగా ఏదైనా పెట్టండి. దానివల్ల మీకు మరింత ఎక్కువ అయితే పుణ్యం అయితే లభిస్తుంది. అలాగే మీ జీవితంలో ఏదైనా చిన్న చిన్న దోషాలు కనుక ఉన్నట్లయితే తొలగిపోతాయి. ఇంట్లో కూడా మీకు అనుకున్నట్లుగా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందండి. కాబట్టి ఇది ఒక మంచి అవకాశంగా భావించి మీకు పిలిచే వీలుంటే ఏమన్నా సాధారణంగా అందరికీ కనిపిస్తుంది కాబట్టి ఏదైనా ఆహారంగా ఏదైనా కుక్కలకు కానీ జంతువులు కానీ పెట్టడం వల్ల మీకు రేపటి రోజున అన్ని ప్రయాణాలు కూడా అనుకూలంగా అయితే ఉంటాయి. ఇక మీకు ఎవరైనా పైన కుళ్ళు కుతంత్రాలు చేపట్టి ముఖ్యంగా ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల ఇంట్లో గొడవలు పడాలని చెప్పి మీరు కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి ఎవరో బయట వ్యక్తులు చెప్పినటువంటి మాటలు విని మీ బంధాలు కోల్పోయినటువంటి ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి కొంచెం బంధాల పట్ల కొంచెం ప్రాముఖ్యతను ఎక్కువగా పెంచుకోండి. ఎవరో చెప్పినటువంటి మాట బయట మాటలు వినేసి ఇంట్లో వాళ్ళ మీద అరవకండి. ముఖ్యంగా రేపటి రోజున మీకు చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల ఏదైనా నష్టాలు జరిగేటువంటి అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీకు వచ్చినటువంటి అదృష్టం కూడా రాకుండా పోతుంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. వీళ్ళతో కొంచెం జాగ్రత్తగా మెలగండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం కానీ గురువారం కానీ మొదలు పెట్టండి. మీకు మంచి రోజులు బాగా లాభాలు కలిసి వస్తాయి. ఎలాంటి ఆటంకాలు మిగతా రోజులైతే చక్కగా మీకైతే బాగుంటుందండి. కాబట్టి ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున బయట వ్యక్తుల యొక్క మాటలు విని బంధాలు కోల్పోయేటువంటి మాటలకు, చెప్పుడు మాటలకు ఉంటారు కదా కొంతమంది. అలాంటి విషయాలు మీరు పెద్దగా తల ఎక్కించుకోకండి. అలాంటివి వినేసి ఇంట్లో మన కోసము నిరంతరము మన కోసం మన మంచి కోసం ఆలోచించేటువంటి వ్యక్తులను మనం దూరం చేసుకోకూడదు. కాబట్టి మన బంధాలను మనమే కాపాడుకోవాలి. కాబట్టి బయట వ్యక్తులతో ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడితే మన కుటుంబం గురించి, మన కుటుంబంలో ఉన్నటువంటి విషయాల గురించి, అలాగే మనం చేసినటువంటి పని పట్ల ప్రత్యేకమైనటువంటి ప్రాముఖ్యతను మనం కనుక వారికి ఇచ్చినట్లయితే వారు మనకు ఇక చుక్కలు చూపిస్తారని చెప్పచ్చండి. అలాగే మన ప్రతి విషయంలోనూ వాళ్ళు ప్రతి ఒక్క విషయాన్ని వారి సొంత విషయంగా భావించేస్తే మనకు లేనిపోని అన్ని విషయాలు యందు ఏదో ఒక విధంగా మనకైతే సలహాలు, సంప్రదింపులు ఇస్తూ ఉంటారు. మరి తెలుసునా కాదండి వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపటి మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.